మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో ఎన్నికలకు ఇంకా పదమూడు రోజులు మాత్రమే సమయము ఉంది. ఈ క్రమంలో మంగళవారం చంద్రబాబు కూటమి మేనిఫెస్టో విడుదల చేశారు. టీడీపీ మేనిఫెస్టోపై సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. అన్నమయ్య జిల్లా కలికిరి నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన సభలో జగన్ మాట్లాడుతూ, కూటమి మేనిఫెస్టో విడుదలకు ముందు ఢిల్లీ నుండి బీజేపీ అధిష్టానం చంద్రబాబుకి ఫోన్ చేసింది. మేనిఫెస్టోలో మీ ఫోటోలు పెట్టుకోండి, ప్రధాని మోడీ ఫోటోలు పెట్టొద్దని చెప్పారని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు హామీలు మోసమని బీజేపీ వాళ్లు గుర్తించినట్లు చెప్పుకొచ్చారు. అందుకే మేనిఫెస్టో కాపీలపై మోడీ ఫోటో పెట్టేందుకు బీజేపీ ఒప్పుకోలేదని వ్యాఖ్యానించారు. కూటమిలోని ముగ్గురి ఫోటోలు మేనిఫెస్టో కాపీలపై పెట్టుకునే పరిస్థితి లేదని ఎద్దేవా చేశారు. అధికారం కోసం సూపర్ సిక్స్ పేరిట సాధ్యం కాని హామీలు ఇస్తున్నారు, ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అన్నారు. ప్రతి ఇంటికి కేజీ బంగారం, బెంజ్ కార్ ఇస్తామంటున్నారు. కూటమి మేనిఫెస్టోను మీరు నమ్ముతారా అని ప్రజలను ప్రశ్నించారు. ఈ రకంగానే రెండు వేల పద్నాలుగులో ప్రజలను చంద్రబాబు మోసం చేశారని విమర్శించారు. అవ్వతాతలకు ఇంటి వద్దకే అందే పెన్షన్ ను ఆపిన దుర్మార్గుడు చంద్రబాబు అని ధ్వజమెత్తారు. చంద్రబాబు తన మనిషి నిమ్మగడ్డతో ఫిర్యాదు చేయించి పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరగకుండా అడ్డుకున్నారు. కానీ ప్రజలలో వ్యతిరేకత రావటంతో తన కుట్రలను మనపై నెడుతున్నాడని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.